హాయ్ అండి, అందరికీ నమస్కారం. మేము ఈ మధ్య పెంచిన కో పెంచల కోనకి వెళ్ళామండి. ఇది నెల్లూరు దగ్గర రాపూరికి దగ్గరగా ఉంటుంది. ఈ కొండల్లో ఉంటాడు స్వామి. పెంచల కోన అంటే పెనుశిల లక్ష్మీ నరసింహస్వామి అండి. రెండు శిలలు పనివేసుకున్నట్లుగా ఆయన అక్కడ ఉద్భవించారు. చాలా మహిమగల స్వామి. ఇక్కడ వచ్చి రెండు మొక్కులు మొక్కుకుంటారండి. ముఖ్యంగా కొండి కాసులు, వడ్డీ కాసులు అని చెప్పి, అంటే బాధలకి, ఆర్థిక ఇబ్బందులకి ఈ విధంగా ఇక్కడ మొక్కుకుంటే అది ఖచ్చితంగా నెరవేరుతాయని చెప్తారు. దానికి ఏంటంటే ఒక శనివారం రోజు మన ఇంట్లో స్వామికి మొక్కుకోవాలి, ముడుపు కట్టుకోవాలి. ఒక బట్టలో యాభై ఒక్క నాణ్యాలు లేదంటే నూట ఎనిమిది చిల్లర నాణ్యాలు తీసుకొని మూట కట్టి మొక్కుకోవాలి. ఒకవేళ అనారోగ్యము, కాళ్ళు నొప్పులు ఇట్లా ఇవి ఆనిలు అలా ఉంటాయి కదా, వాళ్ళైతే ఇలా మూట కట్టుకొని మొక్కుకొని అవి మనకున్న బాధలు తీరిపోయిన తర్వాత ఆ నాణ్యాలు ఎత్తుకొని పోయి ఆంజనేయ స్వామి ఇక్కడ ఉన్నారు కదా, ఈ ఆంజనేయ స్వామి చేతిలో ఉంచి వాటిల్లో ఉండిలో వేసేయాలి. అలాగే గరుత్మంతుడికి ఏం చేయాలంటే మనకు ఆర్థిక ఇబ్బందులు, అప్పులు ఇలాంటివి ఉన్నప్పుడు అలాగే మూట కట్టి అదే నాణ్యాలు అదే విధంగా బట్టలు మూట కట్టి వాటిల్ని గరుత్మంతుని చేతిలో పెట్టి ఉండిలేసేయాలి. ఎప్పుడంటే మనకు ఆ బాధలు తీరిన తర్వాత, మొక్కుకుని తీరిన తర్వాత అందులో వేసేయాలి. ఇవి అక్కడ ఖచ్చితంగా జరుగుతుందని చెప్తారు. ఇది నేను ఎప్పుడో చాలా ఏళ్ల క్రితమే తెలుసుకొని బుక్లో రాసుకున్నానండి, ఎవరికైనా ఉపయోగపడుతుంది కదా అని. అది మీకు ఈ టెంపుల్ చూపిస్తా ఎలా చేయాలనేది చెప్తున్నాను. ఏదైనా సరే ఒక నమ్మకము, విశ్వాసము అది ఉంటే ఖచ్చితంగా జరుగుతుందండి. నమ్మాలి ఫస్ట్, నమ్మితేనే జరుగుతుంది. ఎవరికైనా ఇలాంటి బాధలు ఉంటే, కాళ్ళు నొప్పులు ఆన్లు ఉండి చాలామంది బాధపడుతుంటారు కదా, వాళ్ళకి ఇలాంటివి చేసుకోండి, ఇబ్బందులన్నీ తగ్గిపోతాయి. గృహాలు ఉన్నాయండి. ప్రతినిత్యం అన్నదానం చేస్తూ ఉంటారు. అన్నదానం అయితే చాలా బాగుంటుందండి. మేము వెళ్ళిన ప్రతిసారి అక్కడ ఖచ్చితంగా అన్నదానంలో పాల్గొని అన్నం తింటామండి. ఎంతో బాగుంటుంది. స్వామి ప్రసాదం కదా, అసలు మిస్ చేయం మేము. అలాగా ఇక్కడికి ఎలా వెళ్ళాలి ఏందనేది గూగుల్ మ్యాప్లో చూసుకోవచ్చు, చూసుకొని వెళ్ళండి. ఇక్కడ ఏమేమి ఎలా ఉన్నాయి ఏందనేది మీకు చూపించాను. ఆ తర్వాత కొంచెం అక్కడే బయటికి పైకి వెళ్తే అమ్మవారు ఉంటారండి, ఆదిలక్ష్మి అమ్మవారు. అమ్మవారి దగ్గర కూడా దర్శనం చేసుకొని అక్కడ ఏదో రాళ్ళ మీద రాళ్ళు పేరుస్తారు కదండి, బిల్డింగ్ కడతారంటారు కదా, అదేదో నేను ఈసారి ఎన్ని ఎన్ని టెంపుల్స్ తిరిగినా నేను ఎప్పుడు ఎక్కడ అలాంటివి చేసింది లేదు. ఎందుకో మరి తెలీదు, అలా ఇక్కడ పెట్టాలనిపించింది. సరే ఏమో మనకు తెలియకుండానే కలిగిన ఆనందం కదా, అనుభూతి. సరే చూద్దాం, చేయాలనిపించి చేశాను. అలా మూడు రాళ్ళు పేర్చానండి. ఇలా మీరు కూడా ఎప్పుడైనా ఇలాంటివి చేస్తారా? చేస్తుంటే నా కామెంట్లో చెప్పండి. ఇది భలే సరదాగా అనిపించింది. హ్యాపీగా అలా పెట్టుకొని సరదాగా నవ్వుకున్నాము. అమ్మవారి దయో స్వామి దయో తెలీదు, ఏం జరుగుతుందో చూద్దాం తర్వాత రోజుల్లో.
ఈ టెంపుల్ మాత్రం చాలా బాగుంటుందండి. ఏమంటే అడవిలో ఉంటుంది, ప్రశాంతంగా, చాలా మైండ్ ప్లజెంట్గా చాలా బాగుంటుంది. పచ్చని చెట్లు, కొండల మధ్యన స్వామి చాలా బాగా ఉంటారు. ఇవి ఖచ్చితంగా చూడండి, మంచిగా అనిపిస్తుంది. ఎవరైనా ఇట్లా టూర్లు ట్రిప్పులు వెళ్ళే వాళ్ళకి ఒకసారైనా ట్రై చేయండి. స్వామి దర్శనం చాలా బాగా అద్భుతంగా అనిపిస్తుంది. ఇంకా ఈ వీడియో నచ్చితే మీరు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఆరోగ్యం బాగలేని వాళ్ళు, అప్పులో బాధలున్న వాళ్ళు ఇలాంటివి చేసుకోండి, చాలా మంచిగా జరుగుతుంది. ఇంకా స్వామి దయ మన అందరి మీద ఉండాలని, అందరూ క్షేమంగా ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని కోరుకుంటూ ఈ ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీకు ఏమేమి దీనివల్ల ఉపయోగపడ్డాయి అనేది నా కామెంట్లో తెలియచేయండి. ఇంక ఇక్కడ అన్నదానం కార్యక్రమం చాలా బాగా జరిగింది. మేమందరం బాగా తృప్తిగా సంతోషంగా స్వామి అనుగ్రహంతో అన్నం తిన్నామండి. ఇంకా మళ్ళీ ఈసారి ఒక మంచి వీడియోతో మళ్ళీ వస్తాను. ఇంకా అక్కడ అలాగే మాఘమాసం కదా అని చెప్పి ఇట్లా దుప్పట్లు అవి కూడా అందరికి ఇచ్చామండి. ప్రతి ఏడు ఇలా దుప్పట్లు ఇస్తుంటా, నాకు అలవాటు. అంటే ఈ వీడియోల కోసం అని కాదండి, ప్రతి సంవత్సరం నా నేను ఎల్ల ఏళ్ల నుంచి చేస్తున్న కార్యక్రమం ఇది. సరే, ఇలాంటివి కొంతమంది చూస్తే వా ఇది ఒక ఐడియాగా కొంతమంది కన్నా ఉపయోగపడుతుంది కదా అని ఒక మంచి విషయాన్ని పది మందికి చూపించడం, వాళ్ళు కూడా దీన్ని చూసి తెలుసుకుంటారు కదా అని వీడియో చేశానండి. ఇందులో ఏ తప్పు ఏమీ లేదు కదా. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే మాత్రం ఖచ్చితంగా చెప్పండి నాకు. మాతా కరుణామయి అని చెప్పి ఒక దేవి ఉపాసకురాలండి. ఆమె ఇక్కడ పెద్ద ప్లేస్లో అమ్మవార్లను పెట్టి బాగా విశేషంగా నవరాత్రులు చేపిస్తారండి. చాలా బాగుంటుంది.